హలో అండి, welcome back to our channel. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే అన్నిటికీ సిల్వర్ పెయింటింగ్ వస్తుంది. సిల్వర్ వర్క్ అయినా సిల్వర్ పెయింటింగ్ అయినా వస్తుంది. అలాంటి సిల్వర్ వర్క్ వచ్చిన వాటికి ఏ విధంగా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే బ్యాక్ మొత్తం మనం నార్మల్ డబల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మెజర్ చేసుకుంటామో అలాగే మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెజర్ చేసుకున్నాను అంతా. తర్వాత నెక్ షేప్ అయితే నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేశాను అనమాట. ఫస్ట్ స్క్వేర్ షేప్ పెట్టి కొంచెం కర్వ్ తీసాను. ఈ షేప్కి నేను పెట్టే డిజైన్ ఎలా ఉంటుంది అనేది చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ మధ్యలో అయితే ఏ శారీకైనా సరే బాగా మనం గమనించినట్టయితే సిల్వర్ కలరే వస్తుందన్నమాట. అలాంటి సిల్వర్ వచ్చిన వాటికి ఈ విధంగా ఫస్ట్ అయితే సన్నగా థ్రెడ్ కుట్టుకొని ఒక 2 ఇంచెస్ 2 ఇంచెస్ హైట్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం లైనింగ్ ఫ్యాబ్రిక్తో పాటు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి పెట్టుకుంటాం కదా డబల్ బ్లౌజ్కి. అలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా ఉండాలి, అంటే మరగలా ఉండాలి. పైన లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకున్నాక మనం 2 ఇంచెస్ హైట్తో ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ కింద నుండి పెట్టి ఒక పావు ఇంచు మందంతో డిఫరెన్స్తో కుట్టుకుంటూ రావాలి. పాదం మందం అయినా సరే మీకు అర్థమవుతుంది, ఒక పాదం మందం డిఫరెన్స్తో ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా 2 ఇంచెస్ హైట్తో ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని లోపల సైడ్ నుండి ఇలా పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడు ఏంటంటే మనకి బ్లౌజ్ ఉటాయించినప్పుడు ఆ పోగులు అనేటివన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. మనకి బ్లౌజ్ లోపల తిరగల వైపు చూసినప్పుడు ఆ దారాలు అవేం కనిపించవు అనమాట. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, లోడింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది. ఈ విధంగా మనకి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు 1 ఇంచు ఎంత డిస్టెన్స్తో పెట్టుకుంటే బాగుంటుంది అనేది చూసుకొని ఇలా చాక్ పీస్తో ఫస్ట్ అయితే ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్నాను. అలా మార్కింగ్ చేసుకున్న వాటి దగ్గర ఈ విధంగా అయితే ఇలా పెట్టుకుంటూ రావాలి. చిన్న చిన్న మొగ్గలుగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటూ రావాలి.
సారిలో సిల్వర్ కలర్తో ఇలా డిజైన్స్ వచ్చినప్పుడు మనం మళ్ళీ వేరే కలర్ వేస్తే అస్సలు బాగుండదు. ఎందుకంటే శారీ మొత్తం ఒకలాగా ఉంటుంది, బ్లౌజ్ ఒకలాగా ఉంటుంది. అందుకనైతే ఇలా వేరే గోల్డ్ వేరే ప్యాచెస్ ఏమి కూడా వేసుకోకుండా ఇలాంటి డిజైన్ కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, సింపుల్గా బాగుంటుంది చాలా. ఆ శారీకి బ్లౌజ్కి అయితే బాగా సెట్ అవుతుంది. ఇలా మొత్తం అన్నీ లోపల నుంచి పెట్టి కుట్టుకున్నాక ఈ విధంగా తిరిగేసుకోవాలి. కర్వ్లో అయితే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి సీజర్తో. అప్పుడైతే ఇట్లా తిప్పేసినప్పుడు ఈజీగా మలుగుతుంది క్లాత్ అనేది. తర్వాత పైనుండి ఇలా ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత బాగా వచ్చాయో నీట్గా. మనకి లోపల సైడ్ చూసినా సరే ఇప్పుడు ఆ లోపల నుంచి ఆ క్లాత్ అనేది ఏం కనిపించదు అనమాట. లోడింగ్ అయితే ఫినిషింగ్ అయితే లోపల నుంచి చేసాం కాబట్టి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తర్వాత కట్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళకైతే, డబుల్ బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళకి ఇదంతా కూడా ఈజీగా అర్థమవుతుంది. అందుకనైతే డైరెక్ట్ డిజైన్ వేసుకోవడమే చెప్తున్నాను. ఇంకా మళ్ళీ కటింగ్ స్టిచ్చింగ్ ఇవన్నీ పెడితే ఏంటంటే మళ్ళీ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కదా అనేసి ఓన్లీ డిజైన్ వరకే పెడదాము అని పెడుతున్నాను. ఒకవేళ మీకు బ్లౌజ్ కటింగ్ కూడా క్లియర్గా కావాలంటే మన ఛానల్లో ఉంది ఇంతకుముందు, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంకా తర్వాత మనం ఇందులో నుంచి అయితే సిల్వర్ కలర్ థ్రెడ్ ఇలా ఎక్కించాలి. నేనైతే ఇక్కడ నిడిలు యూజ్ చేస్తున్నాను, కావాలంటే మీరు పిన్నిస్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే జస్ట్ దానికి లాస్ట్లో కొంచెం ఒక ముడేసి థ్రెడ్కి ఇలా ముడిని పట్టుకొని అందులో నుంచి ఇలా మొత్తం కూడా పెట్టుకుంటూ రావచ్చు. ఇలా మొత్తం అంతా పెట్టుకుంటూ రావాలి. ఈ థ్రెడ్ కూడా సిల్వర్ కలరే పెట్టుకోవాలి, వేరే కలర్ ఏది పెట్టద్దు, గోల్డ్ అలాగేమి. ఇలా మొత్తం అంతా కూడా ఇందులో నుంచి ఎక్కించాక పైన షోల్డర్ దగ్గర ఒక కుట్టు అయితే వేసుకోవాలి థ్రెడ్తో కలిపి, ఎందుకంటే అది కదలకుండా ఉంటుంది. ఇంకా అంతా కూడా కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మళ్ళీ ఇటు సైడ్ కూడా షోల్డర్కైనా ఒక స్టిచ్ వేసుకున్నాక ఎక్స్ట్రా థ్రెడ్ అంతా కూడా కట్ చేసుకోవాలి ఇలా అనమాట. ఆ తర్వాత మిగిలింది అయితే మీకు తెలుసు కదా, నడుము దగ్గర కింద ఫిల్టర్లు వేసుకోవడం, నడుము పట్టి వేసుకోవడం అవన్నీ మనం డబల్ బ్లౌజ్కి ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా సిల్వర్ కలర్ లేస్ అయితే పక్కన నుంచి వేసుకుంటే స్టిచెస్ పక్కన నుంచి ఆ స్టిచెస్ ఏమి కనిపించవన్నమాట. మనం తిరిగేసుకున్నాక పైన స్టిచ్ వేసుకున్నాం కదా, అదేం కనపడకుండా నీట్గా ఉంటుంది, డిజైన్ కూడా కొంచెం లుక్ బాగుంటుంది అనమాట. లేస్ కూడా సిల్వర్ వేసుకోవాలి. బ్లౌజ్లో మీకు సిల్వర్ కలర్ బుటా కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే విధంగా శారీ మొత్తంలో సిల్వర్ కలర్ బుటా వచ్చింది. కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయన్నమాట సిల్వర్ కలర్లో, కాబట్టి ఇలా సిల్వర్ కలర్ లేస్ అయితే వేశాను. ఇలా వేసి లేస్ లేవకుండా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి రెండు స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఒకటే వేస్తే ఏంటంటే లేస్ అనేది లేస్తుంది ఒకవైపుకి, ఇలా వేసుకోవాలి. తర్వాత డబుల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనం ఫిల్ట్ వేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ ఒక 3.5 ఇంచెస్తో ఫిల్ట్ అయితే వేసుకోవాలి. ఇటు అటు సమానంగా చూసుకోవాలి. షోల్డర్ సెంటర్లో పట్టుకొని ఇలా ఒక 3.5 ఇంచెస్ హైట్ తోటి అయితే ఈ విధంగా ఫిల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత నడుం బెల్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా మనం కటింగ్లో ఎలాగో ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా మొత్తం ఈ కుట్లలో పోయే విధంగా ఇలా పాదమందంతో ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా పైనుంచి మళ్ళీ అనగా కుట్టు ఒకటి వేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసి ఎమ్మింగ్ చేసుకోవడం కోసం అనేది దూరం కుట్టు ఒకటైతే వేసుకోవాలి. ఇలా దూరం కుట్టు వేయడం వల్ల కుట్టు అనేది త్వరగా ఇప్పడానికి వీలవుతుంది అనమాట. ఎమ్మింగ్ చేశాక ఈ దూరం కుట్టు అనేది ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఇదైతే బ్యాక్ పార్ట్ అనమాట. దీని తర్వాత దీని లుక్ ఇంకొంచెం గ్రాండ్గా ఉండడం కోసం ఏం చేశానంటే చిన్న చాక్లెట్ అయితే పెడదాం, క్లాత్ కూడా మిగిలింది కదా అని ఇలా చిన్న చాక్లెట్ ఒకటైతే తయారు చేశాను అనమాట. ఇలా డబల్గా ఫోల్డ్ వేసి ఇలా క్లాత్ అంతా కుట్టుకొని ఒకవైపు ఓపెన్ నుంచి అందులో నుంచి ఇలా తిరగా తీసుకోవాలి క్లాత్. తర్వాత మళ్ళీ కూడా లోపలికి ఆ క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసి ఆ పోగులు అనేది ఏం కనిపించకుండా లోపలికి ఇలా ఫోల్డ్ వేసేసి పైనుంచి ఇంకో స్టిచ్ అనేది వేయాలి.
సింపుల్గా చెప్పాలంటే డబుల్ క్లాత్ని ఇలా స్క్వేర్ షేప్లో కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక దీన్ని అయితే మనం చాక్లెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. సింపుల్గా బ్లౌజ్ డిజైన్స్ వాటికి ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, అది మంచి లుక్ వస్తుంది, ఆ శారీకి కూడా బాగా సెట్ అవుతుంది.
ఇలా కుట్టుకున్న తర్వాతకి ఇక్కడైతే మనం చాక్లెట్ లాగా ఇలా దగ్గరికి ఇలా కుచ్చులతో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనకైతే ఇక్కడ చాక్లెట్ షేప్ అయితే వస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే దారంతో అయినా రోల్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఎందుకు అనేసి అయితే మిషన్ తోటి ఒక స్టిచ్ అయితే వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇలా మనం థ్రెడ్స్ అయితే కుట్టుకోవాలి లావుగా. 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని ఈ విధంగా లావుగానైతే ఈ సైజులో థ్రెడ్ కుట్టుకోవాలి. కుట్టుకున్నాక దీంతో అయితే మన కింద చాక్లెట్ డిజైన్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఒక రిబ్బన్ లాగా కుట్టుకున్నాక ఈ చాక్లెట్కి ఫస్ట్ అయితే మనం కొంచెం ఎడ్జెస్ ఉన్నాయి కదా, అక్కడ క్లాత్లు ఏమీ పోకుండా మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా క్రాస్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. క్రాస్లో వేస్తే ఏంటంటే చూడడానికి కూడా బాగుంటుంది, స్ట్రైట్గా వేస్తే అంత నీట్గా అనిపించదు అనమాట. కొంచెం క్రాస్గా వేస్తే అది కొంచెం ఒక మోడల్గా ఉంటుంది. ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అయితే లోపలికి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత చాక్లెట్కి అంతా ఈ విధంగా చుట్టినా పర్లేదు, లేదంటే మనం అడ్జస్ట్ చేసుకోవాలి డిజైన్కి ఏ విధంగా పెడితే బాగుందనేది చూసుకొని మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. ఇలా ముడి వేసి కిందికి ఇలా వేలాడదీసినా బాగానే ఉంటుంది, లేదు అనుకుంటే రిబ్బన్ లాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ విధంగా వేస్తున్నాను అనమాట, చిన్న ఫ్లవర్ లాగా ఉంటుందని. ఇంకా ఇక్కడ పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ కనిపిస్తుంది అనుకున్న మీరు చేతితో కూడా సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు. ఇలాగ పెట్టి నేనైతే ఇక్కడైతే ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇంకా కావాలంటే మనం సిల్వర్ కలర్ స్టోన్ ఏదైనా ఉన్నా సరే ఇక్కడ పెడితే చాలా బాగుంటుంది.
సిల్వర్ కలర్లో నా దగ్గర ఏ స్టోన్ లేదు, అందుకని నేనైతే పెట్టట్లేదు. కావాలంటే పెట్టుకోవచ్చు మీరు. ఇది అంటే డిజైన్ నచ్చితే ఒక లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye.